INB news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎక్సైజ్ సీఐ వేధింపుల్ని భరించలేక మహిళా ఉద్యోగిని ఆత్మహత్య యత్నం. బాధితురాల్ని పరామర్శించిన బహుజన ఐక్యవేదిక సంఘ నాయకులు. ఈ సందర్భంగా సంఘం నాయకులు మాట్లాడారు. సీఐని వెంటనే సస్పెండ్ చేయాలని సంబంధిత అధికారులను డిమాండ్ చేశారు. కింద స్థాయి ఉద్యోగుల్ని వేధింపులకు గురి చేస్తే సహించదలేదని హెచ్చరించారు. మహిళా ఉద్యోగులపై ఎక్సైజ్ సీఐ ప్రవర్తన అసహ్యకరమైందని మండిపడ్డారు. తోటి మహిళా సిబ్బంది కూడా సీఐ వ్యవహార శైలి సరిగా లేదని తమకు వివరించారని తెలిపారు. బాధిత కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు పోరాటం ఆపేదే లేదని, అవసరమైతే జిల్లా కార్యాలయం ముట్టడికి సిద్ధమవుతామని స్పష్టం చేశారు. మహిళా ఉద్యోగికి న్యాయం జరిగేలా వెంటనే చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులను కోరారు. ఈ కార్యక్రమంలో తాండ్ర వెంకటేశ్వర్లు, మంద హనుమంతు, వేలుపుల భాస్కర్, చదలవాడ సూరి, రమేష్ తదితర నాయకులు పాల్గొన్నారు.
నా పేరు తాండ్ర వెంకటేశ్వర్లు. నేను బహుజన సంఘాల ఐక్యవేదిక కన్వీనర్ని. ఈరోజు మహిళలు బయటికి రావాలంటేనే భయపడే పరిస్థితి. అట్లాంటిది ఒక ప్రభుత్వ ఉద్యోగి అయిన అఖిల మీద పై ఆఫీసర్ అయిన సిఐ గారు హరాస్మెంట్ చేయడం, రాత్రి 8 గంటలకు బార్ షాపులోకి పోయేసి నువ్వు రౌండ్స్ వేసి రావాలని చెప్పేసి ఆమెను మానసిక ఒత్తిడికి గురి చేయడం, ఆమె ఆ ఒత్తిడిని తట్టుకోలేక నిద్ర మాత్రలు మింగి ఆత్మహత్య చేసుకుందామని చెప్పేసి ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేసింది. ఆ అమ్మాయిని మేము అందరం దళిత సంఘాలుగా అందరం పరామర్శించడానికి వచ్చినాము. ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న విషయం ఏంటంటే, ఆ అమ్మాయి ఒక్కతే కాదు, అందరూ మహిళలు కూడా ఈరోజు ఎవరైతే ఆఫీసర్ కానిస్టేబుల్స్ ఉన్నారో, మహిళా కానిస్టేబుల్స్ అందరూ కూడా పెన్ డౌన్ చేసి వాళ్ళ ఆఫీసర్ కోసం చూస్తున్నారు. ఆమెను తక్షణం ఇక్కడ నుండి, ఇక్కడ విధుల నుండి ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పేసి బహుజన సంఘాల ఐక్యవేదిక తరఫున డిమాండ్ చేస్తాను.